నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రచించిన ముసలి నవ్వు వెనక పొడుచు కథ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆగస్టు 1994లో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అరగంట ఆలస్యంగా వస్తానని ముందే ఆఫీసర్ దగ్గర అనుమతి తీసుకోవటం వలన రోజులా కాకుండా కాస్త తాపీగా నుంచున్నాడు కిషోర్ బస్టాప్ దగ్గర. పీక్ అవర్ రష్ తగ్గిపోవటంతో షెల్టర్లో తను కాక ఒకళ్ళిందరికంటే లేరు. చేతి కర్ర మీద గడ్డం ఆంచుకుని కునికిపాట్లు పడుతున్న ఓ ముసలాయన వ్యానిటీ బ్యాగ్ను శ్రీకృష్ణుని చేతిలో చక్రంలా విలాసంగా తిప్పుతూ నిర్లక్ష్యమో పరధ్యానమో అంతు చిక్కకుండా అదో రకం వయ్యారంతో నిలబడి అటెటో చూస్తున్న ఓ యవ్వనాంగి. ఇద్దరే ఉన్నారు తనుగాక. అవును, ఈ మోహనాంగి నిన్న ఇదే బస్ స్టాప్లో తనెక్కిన బస్సు ఎక్కిందనుకుంటా. ఏమిటి ఎక్కింది? నిన్నే కాదు, 2-3 రోజుల నుంచి తను దిగిన స్టాప్లో కూడా దిగుతోంది. ఆఫీస్ కంగారులో తను పట్టించుకోలేదు కానీ ఖచ్చితంగా అదే జరుగుతోంది. ఈ స్టాప్లో ఎక్కటం, ఆ స్టాప్లో దిగటం, పైగా అదే బస్సు. మరి ఇందాకటి బస్సులోనే వెళ్ళిపోవాలి, వెళ్ళలేదెందుకు ఇవాళ? తనలాగా అరగంట ఆలస్యంగా వస్తానని ఆఫీసులో పర్మిషన్ పెట్టిందేమో. ఏమో, ఏడ్చినట్టుంది. అసలు ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తోందన్న గ్యారంటీ ఏంటి? చదువుకుంటూ ఉండొచ్చు కదా. అవును, వయసు చూసినా వయ్యారం చూసినా ఇంకా కాలేజీ విద్యార్థినిలాగానే ఉంది. ఉద్యోగిని అయితే ఇంకొంచెం నిలబాటు నెమ్మదితనం ఉంటాయి. ఉద్యోగంలో చేదు అనుభవాలు ఎదురవుతాయి కదా. ఇంకా అలాంటి ఢక్కా మొక్కీలేమీ తిన్నట్టు లేదు. ఖచ్చితంగా కాలేజీ విద్యార్థినే. ఏం చదువుతుందో చెప్పమా? ఒరే కిషోర్, నీకేమైనా బుద్ధి ఉందా? ఆ అమ్మాయి ఏం చదివితే నీకెందుకురా? అసలు చదవకపోతే నీకేంటి? పిచ్చి పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి బుద్ధిగా నిలబడు. అవతల సిటీ బస్సు వచ్చే వేళయింది. అక్కర్లేని ఆలోచనలో పడి కొట్టుకుపోయావంటే బస్సు మిస్ కాగలవు. ఈ మిస్ కోసం అది మిస్ అయ్యావంటే ఆఫీసర్ తలంటేస్తాడు, జాగ్రత్త. మనసులో ఓ మొటికాయ ముట్టుకుని మంచి పిల్లాళ్లా దిక్కులు చూడకుండా నిలబడ్డాడు కిషోర్. అతడు స్వతహాగా మంచివాడే, కానీ అతని మనసు అంతకంటే అతని వయసు అంత మంచివి కావు. అందుకే మనసు ఎన్ని చీవాట్లు పెడుతున్నా లెక్క చేయకుండా ఆ కళ్ళు అతన్ని ఆ అమ్మాయి కేసి చూడమంటున్నాయి. అక్కడికి చూపుల్ని బరబరా లాక్కొచ్చి తన దగ్గరున్న స్తంభానికి కట్టేస్తున్నాడు. కానీ అవి గొలుసులు తెంపుకుని మళ్ళీ మళ్ళీ ఆ అమ్మాయి కేసే పరిగెడుతున్నాయి. అవి పోవటం, తను లాక్కుని రావటం, మళ్ళీ అవి పోవటం, నానా అవస్థ పడుతున్నాడు. తన అవస్థ గమనించినట్లున్నాడు కునికిపాట్లు పడుతున్నట్టు కూర్చున్న ముసలాడు. గట్టి పిండమే. మూసి ఉన్న కళ్ళతో ఎలా చూశాడు చెప్పమా? ఓ చిరునవ్వు నవ్వాడు. అమ్మ ముసలాడోయ్, ఏ నవ్వు నవ్వావురోయ్?
కిషోర్ తడబడ్డాడు. అలా తడబడుతూనే మళ్ళీ ఆ అమ్మాయి కేసి చూశాడు. ఆ ముగ్ధ సుకుమారి ఇటు చూడటమే లేదు. ఈ ముసలాడి వదిలి ఆ అమ్మాయి చూడకూడదు తనకేసి ఓ చిరునవ్వు విసరొచ్చుగా. ఓహో, తన జాతకంలో ఇవాళ ముసలి చూపులే రాసున్నాయేమో. పడుచు చూపులు పడుచు నవ్వులు లేవేమో. గట్టిగా వేడిగా నీరసంగా నిట్టూర్చాడు కిషోర్. నిట్టూర్పుకు జవాబుగా బస్సు హారన్ వినిపించింది. దాంతో చూపులు నవ్వులు ఊహలు నిట్టూర్పులు అన్నీ మూటగట్టేసి ఆగుతున్న బస్సు డోరు దగ్గరకు పరిగెత్తాడు. ఏమయ్యోయ్, ఏమిటా చూపులు పరధ్యానమును, ఎక్కడికెళ్ళాలి, టికెట్ తీసుకో అన్న కండక్టర్ అరుపుతో ఈ లోకంలోకి వచ్చాడు కిషోర్. అంతవరకు ఆ అమ్మాయి ఏ సీట్లో కూర్చుందో, సీటు దొరక్క నిల్చుందేమో, అసలింతకీ బస్సు ఎక్కిందో లేదో అని బస్సు అంతా తెగ వెతకసాగాడు కళ్లతో. తన ముందు సీట్లో కూర్చున్న ఇందాకటి ముసలాడు కిసుక్కున నవ్వి తన కేసు చూశాడు. వాడిని చంపేద్దామన్నంత కోపం వచ్చింది కిషోర్కి. మళ్లీ కండక్టర్ అరిచాడు, ఏ వినిపిస్తోందా, టికెట్ తీసుకో అని. ఈ మారు కిషోర్ స్థిమితపడి దర్జాగా మొహం పెట్టి పాస్ అన్నాడు. కండక్టర్ నమ్మలేదు. ఏది పాస్ చూపించు అన్నాడు. కిషోర్కి అవమానమైంది. ఏం నమ్మకం లేదా అన్నాడు గట్టిగా. అతని కంఠంలోని తీవ్రతకు బస్సులో జనమంతా అతని కేసు చూశారు. అందరితో పాటు 4 సీట్ల అవతలున్న ఆ అమ్మాయి కూడా చూసింది తల వెనక్కు తిప్పి. పారిజాతాల వర్షం కురిసింది. ఆ చూపుల జల్లుకు పులకించిపోయి యాంత్రికంగా కండక్టర్కి పాస్ చూపించిన సంగతి, తిరిగి జేబులో పెట్టుకున్న సంగతి జ్ఞాపకం లేకపోయింది కిషోర్కి. అతనికి జ్ఞాపకం ఉన్నదల్లా ఆ కోలమొహం, కళ్ళ అందాలని కనపడకుండా దాచేసిన నల్ల గాగుల్స్, పొడుగ్గా కొనదేలిన ముక్కు, చిన్న నోరు, సన్నని పెదిమలు, ఆ పెదిమల మీద చిరునవ్వు. ఆ గాగుల్స్ వెనకాల ఉన్న కళ్ళ అందాలు కూడా కనిపిస్తే. కండక్టర్ అరుపుతో అతని జ్ఞాపకాల దారం తెగింది. తను దిగాల్సిన స్టాప్ వచ్చింది. బస్సు దిగి గబగబా అడుగులు వేసుకుంటూ పోతున్న కిషోర్ని మిస్టర్ అని ఎవరో పిలిచారు. వెనక్కు తిరిగి చూస్తే ఆ ముసలోడు 2 అంగుల్లో వచ్చి కలుసుకుని, ఇందాక బస్సులో మీరు కూర్చున్న చోట ఈ పాస్ పడుంది, జేబులో పెట్టుకోబోయి పరధ్యానంలో కింద పడేసినట్టున్నారు అంటూ నవ్వాడు. ఆ నవ్వులో ఎంత పరిహాసం, ఎంత వెక్కిరింపు. కోపం వచ్చినా thanks చెప్పక తప్పలేదు కిషోర్కి. ముసలాయనకు thanks చెప్తూనే రోడ్డు కటువైపు చూశాడు. రోడ్డు క్రాస్ చేస్తూ ఆ అమ్మాయి, అదే విలాసం, నడకలో అదే వయ్యారం. కిషోర్ గుండెల్లో జల్లుమన్న పులకింత. ఇది జరిగి దాదాపు 10-15 రోజులైంది. ఈ 10-15 రోజుల్లోనూ ఆ అయస్కాంతం పిల్ల 1-2 సార్ల కంటే ఎక్కువ కనిపించలేదు. కనిపించినా ఎలాగని తటిల్లతలా ఇలా మెరిసి అలా మాయమైపోవటం. గట్టిగా పరకాయించి చూడటానికే వీలు చిక్కటం లేదు. ఓసారి బస్టాండ్లో, మరొకసారి బట్టల కొట్లో కనిపించిన ఆ 2-3 సార్లు తన ఆబగా ఆమె కేసు చూడటమే కానీ ఆమె కళ్ళు తిప్పి కూడా తన వైపు చూడలేదు.
ఒకవేళ చూస్తుందేమో. శరీరంలో విడదీయరాని భాగంగా ఆ నల్ల గాగుల్స్ ఒకటి, ఎటు చూస్తుందో తెలుసుకోవటానికి వీలు లేకుండా. ఆమెను కలుసుకోవాలని, మాట్లాడాలని, పరిచయం పెంచుకోవాలని, అన్నీ అన్నీ కలిసి వస్తే అర్ధాంగిగా చేసుకోవాలని ఏవేవో ఆశలు, ఆలోచనలు, ఊహలు. ఏ పని మీద ధ్యాస ఉండటం లేదు. ఏం చేద్దామన్నా తోచటం లేదు. భోజనం, నిద్ర సరే సరే, అసలు వాటి ధ్యాసే పోయింది. రాత్రి పగలు 24 గంటలు అమ్మాయి ధ్యాసే. ఒడ్డున పడ్డ చేపలా ఉంది కిషోర్ పరిస్థితి. ఓ రోజు తను మామూలుగా నిలబడే బస్టాండులో పక్కనే ఎత్తుగా ఉన్న రాడ్డు మీద ఓ కాలు పెట్టి రెండో కాలు నేల మీద ఆంచి బ్యాలెన్స్ సరిగ్గా లేని స్థితిలో నుంచుని అటు ఇటు దిక్కులు చూస్తున్నాడు కిషోర్, ఆ అమ్మాయి ఎక్కడైనా కనిపిస్తుందేమోనని. ముద్దు బొమ్మ కనిపించలేదు, కానీ ముసలాడు కనిపించాడు. కనిపించడంలోనూ ఎలాగని మామూలు ఎగతాళి నవ్వు నవ్వుతూ. ఆ నవ్వు చూసేసరికి నరికి పారేయాలనిపించింది కిషోర్కి. నరికేసేవాడో నమిలి మింగేసేవాడో కానీ ఇంతలోనే ఆ ముసలోడు నోరు విప్పి, బాబు ఎవరి కోసం వెతుకుతున్నావు అని అడిగాడు. కిషోర్కి ఒళ్ళు మండిపోయింది. అతనికి సమాధానం చెప్పకుండా జారుకుందామనుకున్నాడు. కానీ అప్రయత్నంగా అతడి నోరు అనేసింది. అబ్బే ఎవరి కోసం కాదండి, ఒక స్నేహితుడి బస్ స్టాప్లో కలుస్తానంటేను. మాట నాంచేశాడు. స్నేహితుడంటే? అహ మరేం లేదు, ఈ రోజుల్లో మగాళ్ళకి ఆడ స్నేహితులు, ఆడాళ్ళకి మగ స్నేహితులు ఉంటున్నారు, అందుకని. ఈ మాట అంటూ కొంటిగా చూశాడు ముసలాడు కిషోర్ కేసి. కిషోర్ ఉలిక్కి పడ్డాడు. వీడెక్కడో దేవాంతకుడిలా ఉన్నాడు, వీడికి మనసులు చదివే శక్తి ఉందా ఏమిటి కొంపదీసి? ముసలాడు కొంచెం దగ్గరగా వచ్చి, ఏంటి ఆ అమ్మాయి కోసమేనా అంటూ అడిగాడు రహస్యంగా. ఒళ్ళో బాంబు పేలినట్లు జడుచుకున్నాడు కిషోర్. కానీ అంతలోనే స్థిమితపడి సీరియస్గా మొహం పెట్టి, ఏ అమ్మాయి అని మీ ఉద్దేశం అని అడిగాడు కోపంగా. నా ఉద్దేశం అలా ఉంచు, ముందు నీ ఉద్దేశం ఏమిటో చెప్పు. ఆ అమ్మాయి నచ్చిందా నీకు? పెళ్లి చేసుకుంటావా? ఓరి వీడి చొరవ మండిపోను. వీడేదో ఆ పిల్లకు గార్డియన్ అయినట్లు, కాళ్ళు కడిగి కన్యాదానం చేయబోతున్నట్టు మాట్లాడుతున్నాడు. వీడికేమైనా పిచ్చా లేక నన్ను వెర్రివాడి కింద జమకట్టి మాట్లాడుతున్నాడా? కిషోర్ కాస్త తీక్షణంగా ముసలాడికేసి చూశాడు. అతను కించిత్తైనా తొట్రు పడకుండా, చెప్పు, మొహమాట పడకు, నాతో చెప్తే. ఆ పైన ముసలాడి మాటలు తీరిగ్గా కూర్చుని వినటానికి కిషోర్కి ఖాళీ లేదు. సిటీ బస్ వచ్చేసింది. గబగబా అటు పరిగెత్తాడు. ముసలాడు ఆ బస్సు ఎక్కడ కాబోలు షెడ్డులో స్థిమితంగా కూర్చుని సిటీ బస్ ఎక్కుతున్న కిషోర్కి వినిపించేలా వెనక నుంచి అన్నాడు. ఇప్పుడు కాకపోయినా తర్వాత స్థిమితంగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాకైనా చెప్పు, తొందర లేదు.
ఆ తర్వాత వారం 10 రోజుల దాకా కిషోర్ బుర్రలో ఆ ముసలాడన్న మాటలే గిరగిరా తిరగసాగాయి. ఏమో తెలిసినవాడేమో, పక్కింటివాడు సాయం చేస్తానంటున్నాడుగా, కాదని కాలదన్నుకోవటం ఎందుకు? తనేమైనా ఆ పిల్లని ఆ పిల్ల తల్లిదండ్రుల్ని డైరెక్ట్గా అడగగలడా? అయినా వ్యవహారాలకి వివాహాలకు మధ్యవర్తులు ఉండాలంటారు. ఇతనొక మధ్యవర్తి అంతే. అవుతుందా పని అతని వల్ల అవుతుంది, కాదు మరొక మార్గం అప్పుడే ఆలోచించుకోవచ్చు. ఇలా నిర్ణయించుకుని ఓ వారం వల్ల ఆ ముసలాడి కోసం గాలించాడు కిషోర్. తస్సదియ్యా, అవసరం అనేసరికి ఆ ముసలోడు కనిపించడం మానేశాడు. ఓ రోజు మునిమాపు వేళ తను పార్కుకు వెళ్తే అక్కడికి దగ్గరలో ఓ బెంచి మీద రెండు మోకాళ్ల మధ్య తలపెట్టి ఆలోచిస్తున్న ముసలాడు కనిపించాడు కిషోర్కి. పెన్నిధి దొరికినట్లయింది. వెంటనే వెళ్ళి పలకరించాడు. ఆ మాట ఈ మాట చెప్పి చివరికి ఆ అమ్మాయి ప్రస్తావన ఎత్తాడు. ముసలాడు విషాదంగా తలెత్తి చూసి ఊరుకున్నాడు. సమాధానం చెప్పలేదు. కిషోర్ గాభరా పడ్డాడు. ఏమండి మాట్లాడరేమో, ఆ అమ్మాయి? ఆ అమ్మాయి పరిస్థితి ఏం చెప్పమంటావు నాయనా అన్నాడు ముసలాడు డగ్గొత్తికతో. ఏమండి ఏమైంది, జబ్బు చేసిందా, ఎలా ఉంది కంగారుగా అడిగాడు కిషోర్. జబ్బు కాదు నాయనా, డబ్బు. డబ్బున్న ఓ పిల్లాన్ని పెళ్లి చేసుకోబోతోంది. సరిగ్గా చెప్పాలంటే ఆమె కాదు, అతడు. అతడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఆ అమ్మాయిని అన్నాడు. అంటే ఏంటండి మీరు చెప్పేది? అంటే ఆ అమ్మాయికి ఇష్టం లేదు ఈ పెళ్ళి, కానీ ఏం లాభం, ముహూర్తం రేపే అన్నాడు ముసలాడు. రేపేనా? అవును బాబు. తప్పించే ఉపాయం లేదండి? ఉంది, నువ్వు నేను చెప్పినట్లు చేస్తానంటే ఉంది అన్నాడు. చెప్పండి. రేపు తెల్లారకుండా ఆ అమ్మాయిని వేణుగోపాలస్వామి ఆలయానికి తీసుకొస్తాను. నువ్వు అన్ని ఏర్పాట్లతోనూ సిద్ధంగా ఉండు. సూర్యోదయం కాకుండా అదే ముహూర్తానికి ఆ అమ్మాయి మెళ్ళలో తాళి కట్టేద్దు గాని అన్నాడు. కిషోర్ ఉలిక్కి పడ్డాడు. ఇంత కంగారుగానా? స్థిమితంగా ఆలోచించకుండా, అమ్మకి నాన్నకు తెలియపరచకుండా, వాళ్ళు రాకుండా హడావుడిగా పెళ్ళాడేయటమా? కొంచెం టైం ఇవ్వండి అన్నాడు కిషోర్. టైమా? అయితే ఆ అమ్మాయి నీకు దక్కదు. వెళ్ళు వెళ్ళు నాయనా, నువ్వు ఆ పిల్లను చేసుకోవాలనుకుంటున్నావు, ఆ పిల్లకి నిన్ను చేసుకోవాలనుంది, కానీ ఏం లాభం, విధి వక్రిస్తోంది. సరే కానీ అన్నాడు. అలా అనకండి. సరే కానివ్వండి, మీరు చెప్పినట్టే అన్ని ఏర్పాట్లతోనూ నేను సిద్ధంగా ఉంటాను ఆలయంలో అన్నాడు కిషోర్ విధి లేక.
ఆతృత, ఆనందం, సంతోషం, సంతృప్తి, సాధించామనే గర్వం, అమ్మా నాన్న ఏమంటారోననే భయం, ఇలా రకరకాల మానసిక స్థితుల మధ్య పెళ్లి చేసుకుని వెంటనే తల్లిదండ్రులకు నమస్కరించి జరిగింది చెప్పి వాళ్ళ ఆశీర్వచనం పొందటానికి భార్యను తీసుకుని వాళ్ళ ఊరు వెళ్ళాడు కిషోర్. జరిగిందంతా విని కొత్త కోడల్ని తేరిపార చూసి ఒకటి రెండు ప్రశ్నలు అడిగి హత్తెరి అంటూ తాడెత్తున లేచారు కిషోర్ తల్లి తండ్రిను. కిషోర్కి అర్థం కాక ఏమిటి, ఏమైంది అన్నాడు. ఏమైందేంటి, నీ మొహం అయింది, మనకు భంగపాటయ్యింది. ఏడాది క్రితం ఈ పిల్లని చూడటానికని పెళ్లి చూపులకు వెళ్ళాము. ఇంకా పెళ్లి చూపులు కాకుండానే కట్నాలు లాంఛనాల కబుర్లు వచ్చి ఆడవాళ్ల మధ్య మాటా మాటా పెరిగి చివరికి పిల్లని చూడకుండానే వచ్చేసాం అన్నాడు కిషోర్ తండ్రి. అవును, అది తునిలో జరిగింది నిజమే, ఏడాది క్రితం జ్ఞాపకం తెచ్చుకుంటూ అన్నాడు కిషోర్. తర్వాత ఆ పిల్ల తాత తుని వచ్చి సంగతంతా తెలుసుకుని ఆ పిల్లాడికే తన మనవరాల నుంచి పెళ్లి చేస్తాను కానీ కట్నం లేకుండా అంటూ ప్రగల్భాలు పలికాడట మన చుట్టాల దగ్గర అంది కిషోర్ తల్లి. ప్రతిజ్ఞ కూడా చేశాటగా అన్నాడు కిషోర్. ఆ చేశాడు అన్నాడు తండ్రి. ఇప్పుడు అది నెరవేర్చుకున్నాడు. తన మనవరాల్ని నీకిచ్చి కానీ కట్నం లేకుండా నిన్ను బుట్టలో వేసుకుని. తండ్రి రంకెలు వేస్తూ ఉంటే అమ్మ ముసలోడోయ్ అనుకున్నాడు కిషోర్. కిషోర్కి ముసలాడు చిరునవ్వు ఉండి ఉండి జ్ఞాపకం రాసాగింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.